ధనుష్ ది సంకుచితబుద్ధి అంటున్న నయనతార. నానుమ్ రౌడీధాన్ లోని మూడు సెకండ్ల వీడియోపై వివాదం. నటి నయనతార నటుడు ధనుష్పై తీవ్ర విమర్శలు చేశారు. ఆయనది సంకుచితబుద్ధి అంటూ ఘాటుగా స్పందించారు. ఈ విషయమై నయనతార శనివారం ఓ లేఖను నటుడు ధనుష్కు రాశారు. అది సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. విఘ్నేశ్ శివన్ దర్శకత్వంలో విజయ్ సేతుపతి, నయనతార జంటగా హీరో ధనుష్ 'నానుమ్ రౌడీధాన్' రెండు వేల పదిహేను సినిమాలో నటించారు. ఈ సినిమా సమయంలో విఘ్నేశ్, నయనతార ప్రేమలో పడ్డారనే వార్తలు వచ్చాయి. ఈ సినిమా సమయంలో విఘ్నేశ్, నయనతార ప్రేమలో పడ్డారనే వార్తలు వచ్చాయి. రెండు వేల ఇరవై రెండులో ఈ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఆ సంగతి అలా ఉంచితే తాజాగా నయనతార సినీ జీవితం, వ్యక్తిగత జీవితంపై రూపొందించిన 'Nayanthara beyond the fairy tale' డాక్యుమెంటరీలో 'నానుమ్ రౌడీధాన్'కి సంబంధించిన మూడు సెకండ్ల వీడియోను వాడారు. అది ఈ సినిమాకి సంబంధించి తెరవెనుక రీ రికార్డింగ్స్ అని, వాడకం సరికాదని పేర్కొని పది కోట్ల నష్టపరిహారం కోరుతూ ధనుష్ లీగల్ నోటీసు పంపించారు. ఈ నేపథ్యంలో నయనతార సామాజిక మాధ్యమం ద్వారా ఓ బహిరంగ లేఖను విడుదల చేశారు. ఆ లేఖ సారాంశం ఈ విధంగా ఉంది. పలు తప్పుడు విషయాలను సరిచేయడానికే బహిరంగంగా ఈ లేఖ రాశాను. మీ నాన్న కస్తూరి రాజా సపోర్టుతో ఉత్తమ దర్శకుడు మీ సోదరుడు కె. సెల్వరాఘవన్ దర్శకత్వంలోనూ సినీ పరిశ్రమకు పరిచయం అయ్యి ప్రముఖ నటుడిగా మారిన మీరు కచ్చితంగా ఈ విషయాన్ని గ్రహించాలి. ఎలాంటి సినీ నేపథ్యం లేకుండా ఒంటరి మహిళగా పలు సవాళ్లను ఎదుర్కొని సినీ రంగానికి పరిచయం అయ్యి కఠిన శ్రమతోనూ, నిజాయితీ, అంకితభావంతోనూ నేను ఈ స్థాయికి చేరుకున్నాను. నా ఈ నిజాయితీ పయనం గురించి సినీ ప్రముఖులకు, నా అభిమానులకు తెలుసు. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానున్న 'the Nayanthara beyond the fairy tale' documentary కోసం నాలానే నా అభిమానులు ఎదురు చూస్తున్నారు. వారి అంచనాలను అధిగమించడానికి అందులో పనిచేసిన ప్రతి ఒక్కరం పలు అవరోధాలను ఎదుర్కొని అన్ని పనులు పూర్తి చేసి విడుదల కోసం ఎదురు చూస్తున్నాం. మీ ప్రతీకార చర్యల కారణంగా నా భర్త, దర్శకుడు విఘ్నేశ్ శివన్తో పాటు ఎంతో అంకితభావంతో పనిచేసిన ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు. ప్రేమ, వివాహం వంటి నా జీవితంలోని సంతోషకరమైన సంఘటనలు అన్నీ ఉన్న ఈ డాక్యుమెంటరీలో నా జీవితంలోని మధురమైన ప్రేమకు బీజం పడిన 'నానుమ్ రౌడీధాన్' తెలుగులో నేను రౌడీనే చిత్రానికి సంబంధించిన సన్నివేశాలు లేకపోవడం చాలా వేదన కలిగించే విషయం. నెట్ఫ్లిక్స్ ఓటీటీలో విడుదల కావాల్సిన Nayanthara the behind the fairy tale డాక్యుమెంటరీలో 'నానుమ్ రౌడీధాన్' చిత్రంలోని సన్నివేశాలను, పాటలను, ఫోటోలను ఉపయోగించుకోవడానికి మీ నుంచి అభ్యంతరం లేని ధ్రువపత్రాన్ని పొందడానికి రెండేళ్లుగా వేచి చూశాం. ఆ పోరాటాలన్నీ నిష్ప్రయోజనం కావడంతో నిర్ణయాన్ని మార్చుకుని డాక్యుమెంటరీలో మార్పులు చేసుకున్నాం. ఎన్ఓసీ సర్టిఫికెట్ నిరాకరింపు అంశం వ్యాపారపరంగా వ్యాపారపరంగానో, చట్టపరంగానో అయితే కచ్చితంగా దాన్ని అంగీకరించేవాళ్లం. అయితే పూర్తిగా నాపై కోపంతో, వ్యక్తిగత ద్వేషంతో మీరు చేసిన ఈ చర్యను ఎలా సమర్థించగలం? ఇటీవల విడుదలైన ఈ డాక్యుమెంటరీ ట్రైలర్లో వాడిన మూడు సెకండ్ల వీడియోపై లీగల్ నోటీసులు పంపించడం దిగ్ర్భాంతికి గురి చేసింది. అందులో స్వతహాగా షూట్ చేసిన, ఇంతకు ముందే సామాజిక మాధ్యమాల్లో ప్రసారం అయిన ఈ సన్నివేశానికి పది కోట్ల పరిహారం కోరడం వింతగా ఉంది. ఇలాంటి నీచమైన చర్యలతో మీరేంటో బాహ్య ప్రపంచానికి తెలిసింది. వేదికపై మీ అమాయ అమాయక అభిమానుల ముందు మాట్లాడినట్లు ఒక్క శాతం కూడా మీరు ప్రవర్తించరన్నది నేను, నా భర్త ఎప్పుడో అర్థం చేసుకున్నాం. నా చిత్రాల్లోని పలు మంచి సన్నివేశాలు డాక్యుమెంటరీలో చోటు చేసుకున్నాయి. అనుమతి కోసం పలువురు నిర్మాతలను కోరగా ఎంతో అభిమానంతో అనుమతించారు. అప్పుడే మీ కంటే వారు ఎంత భిన్నంగా ఉన్నారో అర్థమైంది. అందుకే వారు గౌరవించబడుతున్నారు. మీ చర్యలను చట్టపరంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం అంటూ నయనతార ఆ లేఖలో ఘాటుగా స్పందించగా, ఆమె భర్త, దర్శకుడు విఘ్నేశ్ శివన్ డాక్యుమెంటరీలో వాడిన ఓ క్లిప్పింగ్ని సామాజిక మాధ్యమంలో షేర్ చేసి నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీలో తీసివే తీసివేయాలంటున్న పది కోట్ల క్లిప్పింగ్ ఇదే, ఫ్రీగా చూడండి అంటూ వ్యంగ్య ధోరణిలో పేర్కొన్నారు. ఇదిలా ఉంటే నటీమణులు అనుపమ పరమేశ్వరన్.